హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి మేము వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలుతో పాటు మహిళలకు ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి ప్రకటించారు కదా. సో దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బుల్ని మనం ఒకేసారి వేయాలా లేక ప్రతి నెల ఇవ్వాలా, సో దీనికి సంబంధించి మనకు కీలక నిర్ణయం తీసుకుంటూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క డబ్బులకు సంబంధించి అర్హత సాధించాలంటే మనకు ఎలాంటి ప్రూఫ్స్ ఉండాలి, రిజిస్ట్రేషన్ అనేది మనం ఎప్పుడు చేయించుకోవాలి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కీమ్కి ఎవరు అర్హులు, పూర్తి వివరాలతో కూడినటువంటి ఆదేశాలు మనకైతే విడుదల చేస్తారనమాట. సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో అది కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో సో అటువంటి అర్హత కలిగినటువంటి మహిళలందరికీ ఆడబిడ్డ నిధి పథకం కింద మనకు ఖచ్చితంగా ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయలను ఉప్పు పప్పు అంటే ఇంట్లో ఉన్నటువంటి పప్పులు చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, సో ఇట్లాంటి సరుకులన్నీ కూడా కొనుక్కోవడానికి వాళ్ళకి కొంచెం ఆధారంగా ఆధారంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ పథకాన్ని అయితే తీసుకొస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో మొత్తంగా మనకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కూడా కనుక మహిళలకు కనుక ఇస్తే ఆల్రెడీ మనకు వచ్చేసి ఈ యొక్క రేషన్లో ఫ్రీ రేషన్ అయితే ఇస్తున్నారు. సో చాలామంది ఈ పదిహేను వందల రూపాయలతో మనకు ఉప్పు పప్పులు అవి కొనుక్కుంటే ఈ యొక్క రేషన్ బియ్యంతో సో ఈజీగా అయితే పూట గడవడం అయితే ఈజీ అవుతుంది అనమాట. సో చాలామంది నిరుపేదలకి ఇదైతే నిజంగానే ఈ స్కీమ్ కనుక తీసుకొస్తే ఒక వరం లాగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించిందనమాట. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే ఇస్తారనమాట. అయితే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా అనే ప్రశ్నకైతే చాలామంది అయితే నన్ను కామెంట్స్ రూపంలో కూడా అడగడం జరిగింది. అయితే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఈ స్కీమ్ అయితే వర్తించదండి. కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అంటే ఈ యొక్క ఒకరిని ఎలా తీసుకుంటారు కుటుంబంలో అంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఉంటుందన్నమాట. ఒకవేళ మీ యొక్క ఫ్యామిలీలో ఆడవాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల కంటే వయసు తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అనమాట. అందులో కూడా మనకు ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో సో వాళ్ళకైతే ఖచ్చితంగా అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి, వాళ్ళకి వివాహమై ఉండాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవి రెండు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో ఇవి రెండు ప్రూఫ్స్ అనేది ఉంటే మాత్రమే వారికైతే వర్తిస్తుంది అనమాట. అంటే కొంతమందికి రేషన్ కార్డులు లేకుండా ఉంటారు కదా, ఇట్లాంటి వారికైతే వర్తించదు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హతలు కనుక మనం చూసుకున్నట్లయితే సో మొట్టమొదటిగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నివాసి అయి ఉండాలన్నమాట మహిళ అనేవాళ్ళు. సో తర్వాత వచ్చేసి ఖచ్చితంగా ఆమెకి వివాహం అయి ఉండాలి, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు ఉండాలి. అలాగే మనకు కొంతమంది డౌట్ రావచ్చు, వివాహం అయ్యి ఉండాలి అని అంటే సో పెళ్ళైపోయి విడిపోయి ఉంటే వాళ్ళకి రాదా? సో వస్తుందండి, నో ప్రాబ్లం. ఖచ్చితంగా పెళ్ళైపోయి విడిపోయినా సరే వారికైతే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది అనమాట. అయితే ఏజ్ లిమిట్ వచ్చేసి యాభై తొమ్మిది సంవత్సరాల కంటే తక్కువ ఉండాలన్నమాట. ఎందుకంటే యాభై తొమ్మిది సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా మనకు గవర్నమెంట్ నుంచి పెన్షన్ అయితే వస్తుంది కాబట్టి ఈ స్కీమ్ అయితే వర్తించదు. అయితే ప్రభుత్వం నుంచి ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ పథకం అయితే వర్తించదు అనమాట. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఒంటరి మహిళా పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ స్కీమ్ నుంచి అయితే అర్హత అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఒక స్కీమ్ అనేది బెనిఫిట్ అనేది వస్తుంది కాబట్టి ఈ స్కీమ్ అయితే మనకు స్కిప్ చేస్తారు. సో కాబట్టి వారికి రాదు. ఇక వితంతువులకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదనమాట. సో ఎవరైతే భర్త ఉండి ఎవరైతే ఎటువంటి పెన్షన్ తీసుకోకుండా ఉంటారో, సో భర్త లేకపోయినా సరే పెన్షన్ అనేది మీరు తీసుకోకుండా ఉంటే నో ప్రాబ్లం, మీకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది అనమాట. అయితే ఖచ్చితంగా వయసు మాత్రం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇక వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళు మాత్రమే అర్హులు. ఇక మనకు రెండోదిగా చూసుకుంటే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి, ఇక రేషన్ కార్డు ఉండాలి. ఇవి రెండుకి లింక్ అయితే ఉండాలన్నమాట, ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి. ఇక మూడోదిగా వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. సో ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే మనం తీసుకొని రెడీగా ఉండాలన్నమాట. ఇక వీటితో పాటుగా మనం మన యొక్క రాష్ట్రానికి సంబంధించిన వారమైనట్టు అనదర్గా ఏదైనా సరే గుర్తింపు కార్డు, పాన్ కార్డు కానీ, లైక్ మనకు ఈ యొక్క ఇంటి పనులు కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా మీరు ప్రూఫ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే పెట్టుకోవచ్చు. ఇక అర్హత విషయానికి వస్తే ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, అలాగే మనకు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు కానీ, ఇంకా మనకు వచ్చేసి ఈ యొక్క కారు లేక నాలుగు వందల యూనిట్ల కంటే ఎక్కువ పవర్ అనేది కన్జ్యూమ్ చేసేవాళ్ళు, ఇలాంటి వారందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తించి ఇప్పటికే వారికైతే ఆ రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా తేల్చి చెప్పింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు త్వరలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆదేశాలు కూడా అయితే మనకు జారీ చేయబోతుంది అనమాట. సో ఏమని చేయబోతుందంటే ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో సో ఇటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోండి అని చెప్పేసి అయితే మనకు ఆదేశాలు కూడా అయితే జారీ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారని దానికి సంబంధించి చూస్తే, ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తారో వారికి మాత్రమే మహిళలకు డబ్బులు అయితే వస్తుంది. అయితే ఎలిజిబిలిటీ లిస్టులోకి రావడం మాత్రం ఖచ్చితంగా పారదర్శకంగా వెరిఫికేషన్ అయితే చేస్తాము, పారదర్శకంగా ఈ స్కీమ్ని అయితే అమలు చేస్తాము. సో ఎక్కడ కూడా మోసానికి తావు లేకుండా అనర్హులను గుర్తించి మరీ వాళ్ళని తొలగించి అర్హులకు మాత్రమే పథకం అయితే ఇస్తామని చెప్తున్నారు. సో మనకు చాలా మందికి కొత్త రేషన్ కార్డులు కూడా జారీ అయితే త్వరలో చేయబోతున్నారు అనమాట. కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తే ఈ స్కీమ్కి మరింత ఎక్కువ మందిగా అర్హులు అర్హత సాధించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విధానాన్ని బట్టి చూసుకుంటే దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షల మందికి మధ్యలో అర్హులు ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. సో ఈ యొక్క గుర్తించిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి సర్వే కూడా అయితే మనకు ప్రవేశపెట్టబోతున్నారు. ఇంటింటికి సర్వే అనేది ప్రవేశపెట్టిన తర్వాత ఈ సర్వేలో ఎలిజిబిలిటీ సాధించిన వారందరినీ కూడా మనకు వచ్చేసి అర్హులుగా గుర్తించి పరిగణించి వాళ్ళకి తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. ఈ తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది వచ్చిన తర్వాత మనకు వచ్చేసి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్కి వెళ్ళే ముందుగా ఇంటింటి దగ్గర మనకు సర్వే అనేది పూర్తయిన తర్వాత బాగా గుర్తుపెట్టుకోండి, ఇంటింటికి ఫస్ట్ సర్వే పూర్తవుతుంది. తర్వాత తాత్కాలిక అర్హుల లిస్టుని మనకు ఇస్తారనమాట. తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది ఇచ్చిన తర్వాత మనకు వచ్చేసి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ విడుదల చేసేదానికి ముందుగా గ్రామ సభలు పెడతారు. సో గ్రామ సభల్లో జన్మభూమి కమిటీ నాయకులను అయితే నియమిస్తారు. ఈ జన్మభూమి కమిటీ నాయకుల సమక్షంలో గ్రామ సభలు నిర్వహించి ఈ గ్రామ సభల్లో ఎవరైతే అర్హత సాధిస్తారో సో వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది అనమాట. అంటే ఏం లేదండి, దీనికి సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి అంటే ఒక మహిళ ఈ స్కీమ్కి అర్హత సాధించింది అనుకుందాం అనుకోండి, తాత్కాలిక అర్హుల లిస్టులో వస్తుంది. ఈ గ్రామ సభలో పెడతారన్నమాట. గ్రామ సభ పెట్టినప్పుడు ఆ అర్హుల లిస్ట్ అంతా కూడా వీళ్ళు చదివి వినిపిస్తారు. సో వీళ్ళు చదివి వినిపించినప్పుడు ఆమె పట్ల ఎవరికైనా అభ్యంతరం ఉంటే చేయెత్తి, సో ఇది విషయం, సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఆమెకి పథకం ఇవ్వాల్సిన అవసరం లేదు, సో వాళ్ళకి హ్యాపీగానే బతుకుతున్నారు కదా, వాళ్ళకి ఈ విధంగా ఇన్ని ఎకరాల పొలం ఉంది, ఏడు ఎకరాల పొలం ఉంది, పది ఎకరాల పొలం ఉంది, ఇట్లాంటివి ఏమైనా సరే మనకు అభ్యంతరాలు కనుక్కుంటే వాళ్ళైతే చెప్తారనమాట. సో ఎవరైనా సరే అభ్యంతరాలు వస్తే ఆ అభ్యంతరాన్ని ఖచ్చితంగా అభ్యంతరం చేసిన వ్యక్తిని నిరూపించాల్సి ఉంటుంది. సో నిరూపిస్తే వాళ్ళని ఆ పథకం నుంచి తొలగిస్తారు. ఒకవేళ వీళ్ళు ఊరికే డూప్లికేట్గా వాళ్ళ మీద నిందేసేయాలా, వాళ్ళ మీద ఇది చేసేయాలని చెప్పేసి ఒట్టి సాడీల మాటలు చెప్తే వీళ్ళు ఆ మాటలను పరిగణలోకి తీసుకోకుండా పక్కన పెట్టేసి వాళ్ళకైతే బెనిఫిట్ ఇస్తారు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు డౌట్ రావచ్చు అనమాట. సో అందుకే క్లారిటీ తెచ్చి మీకు ఇచ్చానమాట. సో బేసిక్గా మనం చూసుకున్నట్టయితే ఈ గ్రామ సభల్లో ఎవరు అభ్యంతరం చెప్పకుండా ఉంటే నో ప్రాబ్లం. ఒకవేళ అభ్యంతరం చెప్తే అభ్యంతరం చెప్పే వ్యక్తి చెప్పిన మాటలు నిజమా కాదా, నిజంగా అర్హత ఉందా లేదని పారదర్శకంగా వెరిఫికేషన్ అయితే చేసి అర్హత ఉంటేనే వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే వస్తుందన్నమాట. మిగతా వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే రాదన్నమాట. సో మొత్తంగా టోటల్గా మనకు ఈ యొక్క ఆడబిడ్డ అనేది పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కూడా మనకు ఉప్పు పప్పులు కొనుక్కునే దానికి ఇచ్చేటువంటి ఈ యొక్క స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఈ విధంగా విధి విధానాలు ఖరారు చేసి మనకు స్కీమ్ని అయితే అమలు చేయబోతున్నారు. అయితే ఇప్పుడు ఈ యొక్క స్కీమ్కి సంబంధించిన వెరిఫికేషన్ ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క నెలాఖరికంతా కూడా కంప్లీట్ చేసి వచ్చే నెల మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ అంతా కూడా అయితే మనకు ప్రారంభించబోతున్నారు. సో కాబట్టి డాక్యుమెంట్స్ చెప్తాను, అవి అయితే మళ్ళీ ఒకసారి మీరు రిమైండ్ చేసి పెట్టుకోండి అనమాట. మీరు మళ్ళీ గుర్తుపెట్టుకొని వాటిని అయితే రెడీ చేసి పెట్టుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ వస్తే ఆధార్ కార్డు ఖచ్చితంగా, రేషన్ కార్డు, ఇవి రెండు ఒకే అడ్రస్లో ఉండేలాగా చూసుకోండి. అలాగే ఇవి రెండు లింక్ అయి ఉండే విధంగా చూసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి మీకు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ ఐదు సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. తర్వాత మీకు వచ్చేసి ఆధార్ అప్డేట్ హిస్టరీ, సో ఇదైతే మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, సరిపోతుంది. ఈ యొక్క ఐదు రకాల డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకుంటే చాలు. మీకు ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు ఒకేసారి వేస్తారా, లేక మనకు డైరెక్ట్గా ప్రతి నెల ఇస్తారా, ఖాతాల్లోకి వేస్తారా అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో నెలకు ఒకసారి ఇస్తే కొంచెం మనకు బడ్జెట్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. అదే ఇయర్లీ ఒకసారి కానీ ఇచ్చామంటే, సో మనం ఇయర్లీ కూడా మనం ఒక ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరంకి అర్హులు ఎంతమంది ఉన్నారు, అనర్హత ఎంతమందికి వచ్చింది, ఇదంతా ఒకసారి వెరిఫికేషన్ చేసి ఈజీగా ఇవ్వచ్చు. కానీ ప్రతి నెల కూడా మనం వెరిఫికేషన్ చేసుకుంటూ ఉంటే మనకు ఇది కొంచెం చాలా ఫిల్టరింగ్ అనేది కొంచెం కష్టమైపోతుంది. అనర్హులు కూడా పెన ఈ యొక్క Adabidda Nidhi పథకం పొందేందుకు అర్హత అయితే వచ్చినట్లుగా వాళ్ళైతే మనకు మోసం చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు అనమాట. సో కాబట్టి మొత్తం మీద అన్ని విధాలా పరిశీలించి మనకు ఫైనల్గా ఇయర్లీ వన్స్ మనకు పదిహేను వందల రూపాయల లెక్కన ఖాతాల్లోకి పద్దెనిమిది వేల రూపాయలు వేసేదానికి మొగ్గు అయితే చూపుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత సమాచారం వచ్చింది. అయితే దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఆ యొక్క అప్డేట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఆడబిడ్డలు ఎవరైనా ఉంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉంటే వాళ్ళందరికీ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.